హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 2025 సంవత్సరంలో రానున్న రెండవ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఎప్పుడు సంభవించబోతుంది, ఈ గ్రహణం అనేది ఏ తారీఖున సంభవించబోతుంది, ఈ గ్రహణం యొక్క పట్టు సమయాలు, విడుపు సమయాలు ఏమిటి, ఈ గ్రహణం మనకి భారతదేశంలో కనిపిస్తుందా లేదా, గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చాలా యూస్ఫుల్. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి అయితే ప్రయత్నించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని అనేది స్టార్ట్ చేద్దాం. ఖగోళ శాస్త్రం ప్రకారం ప్రతి సంవత్సరం కూడా మనకి సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు అనేది ఏర్పడుతూనే ఉంటాయి. 2025 సంవత్సరంలో 2 చంద్రగ్రహణాలు, 2 సూర్యగ్రహణాలు అనేది ఏర్పడుతున్నాయి అన్నమాట. ఆల్రెడీ ఇప్పటికే 2 గ్రహణాలు అనేది ఏర్పడ్డాయి. మార్చి 14వ తారీఖున మొదటి చంద్రగ్రహణం, అలాగే మార్చి 29వ తారీఖున మొదటి సూర్యగ్రహణం అనేది ఏర్పడ్డాయి అన్నమాట. ఈ 2 గ్రహణాలు కూడా మన భారతదేశంలో అయితే కనిపించలేదు. ఇప్పుడు సెప్టెంబర్ నెలలో రానున్నది మనకి రెండవ సంపూర్ణ చంద్రగ్రహణం అనమాట. ముందుగా మనం చంద్రగ్రహణం అనేది ఎలా ఏర్పడుతుందో ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. చంద్రుడికి సూర్యుడికి మధ్యగా భూమి అనేది వచ్చినప్పుడు సూర్యుని యొక్క కాంతి అనేది చంద్రుడి మీద పడకుండా భూమి అనేది అడ్డుపడుతుంది అనమాట. అప్పుడు మనకి భూమి మీద ఉండే చూసే వాళ్ళకి చంద్రుడు అనేది కనిపించడు. దీన్నే మనకి చంద్రగ్రహణం అని అయితే అంటారు. ఈ గ్రహణం అనేది మనకి సెప్టెంబర్ నెలలో 7వ తారీఖున 2025వ సంవత్సరం ఆదివారం పౌర్ణమి రోజున సంభవించబోతుంది. దీనిని మనం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అని అంటాము. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏ సమయంలో స్టార్ట్ అవుతుంది అంటే సెప్టెంబర్ నెల 7వ తారీఖున రాత్రి 9:56కి మొదలయ్యి సెప్టెంబర్ 8వ తారీఖు తెల్లవారుజామున 1:26 వరకు అయితే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఉంటుంది. సుమారుగా 3 గంటల 30 నిమిషాల పాటు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఉంటుందన్నమాట. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో కూడా తప్పకుండా అయితే కనిపిస్తుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు తప్పకుండా నియమాలు అనేది పాటించాలి. మీరు ఫుడ్ అనేది కూడా రాత్రి 7:30 లోపే ఫుడ్ అనేది తినేసి ఇంట్లోనే ఉండాలి, బయటకు అనేది రాకూడదు, గ్రహణం అనేది చూడకూడదు. అలాగే గ్రహణం అనేది అయిపోయిన తర్వాత ఉదయాన్నే లేచి ఇల్లు అనేది శుభ్రం చేసుకొని తలస్నానం అనేది చేస్తే సరిపోతుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మన భారతదేశంతో పాటుగా Europe, Asia, Australia, Africa, East America, North America, South America, Pacific, Arctic, Antarctic, Atlantic లో కూడా ఈ గ్రహణం అనేది ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరైనా మన దేశంలో ఉన్న ప్రజలు కనుక ఉంటే తప్పకుండా నియమాలు అనేది పాటించాలి, పలు జాగ్రత్తలు అనేది తీసుకోవాలి అన్నమాట. గర్భిణీ స్త్రీలైతే ఈ సమయంలో ఖచ్చితంగా బయటికి రాకుండా ఇంట్లోనే ఉండి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. గ్రహణం అనేది స్టార్ట్ అవ్వకముందే నీళ్లు కానివ్వండి, ఫుడ్ కానివ్వండి తీసుకొని చక్కగా నిద్రపోతే సరిపోతుంది అన్నమాట. సో నా వీడియో అనేది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ గ్రహణం గురించి ఇంకా ఇంకా వీడియోస్ అనేవి నేను చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.